I will trust my Savior Jesus when my darkest doubts befall. Trusting when to simply trust Him seems the hardest thing of all. I will trust my Savior Jesus, trust Him when my strength is small. For I know the shield of Jesus is the safest place of all. Jesus, only Jesus, help me trust you more and more. Jesus, only Jesus, may my heart be ever yours. I will trust my Savior Jesus. He has said his way is best, and I know the path he's chosen leads to everlasting rest. Jesus, only Jesus, help me.
అరుణోదయ మన్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడా వందనాలు. ఓకే, ఇంకా జాయిన్ అయ్యేవారు జాయిన్ అవుతున్నారు. అంతలో ఒక చిన్న పాట విందాం.
ఓకే, మంచి పాట విన్నాం ఉదయమే. నీ నామమున్నతింతను నిఖిల లోక శ్రేష్ఠుడు అనేటువంటి పాట, మంచి పాట. ఉదయానికి మనందరం వినడానికి అది అర్థవంతంగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో మీ ముందు ఆ సాంగ్ ప్రజెంట్ చేశాను. ఎనీవే, ఈ సమయంలో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. అలాగే మనం ఈరోజు కీర్తనల గ్రంథం ఇరవై రెండవ కీర్తన తదుపరి భాగం, అనగా నిన్న మొదటి భాగం మనం చూడటం జరిగింది. ఇప్పుడు రెండో భాగంలోనికి వెళ్ళబోతున్నాము. రెండో భాగమునకు వెళ్లే ముందు ఇరవై రెండవ వచనం నుండి ఒకసారి మనము చివరి వరకు చదువుతూ మంచిదని నేను తలస్తున్నాను. కనుక ప్రతి వారు కూడా మీ మీ బైబిల్ గ్రంథాలని తెరిచి చూడగలరని మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాను. చదువుతున్నాను ఇరవై రెండు నుండి. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజము మధ్య నిన్ను స్తుతించెదను. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా, మీరందరూ ఆయనను ఘనపరచుడు. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దీని దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు. నీ మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలు ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మంటి పాలగుదురు. వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు.
ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు, రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీనిని చేసెను అని పుట్టబోవు ప్రజలకు తెలియచేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు. కనుక ఈ యొక్క కీర్తన తదుపరి భాగమును మనం చూడటం జరిగింది. వాస్తవానికి నిన్న ఇరవై రెండో కీర్తనలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనం చూసాం. ఈ కీర్తనాకారుడైనటువంటి దావీదు ఆయన దేవుడు నన్ను విడనాడాడా అనేటువంటి బాధను వ్యక్తం చేయటము, అలాగే దేవుని విశ్వసనీయత, ఆయన చేసినటువంటి కార్యములను జ్ఞాపకార్థముగా ఉంచుకోమని అడుగుచు, అదేవిధంగా ప్రజలు ఆయన శత్రువులు ఈయనను హేళన చేయటం, అపహసించటము, అలాగే భౌతికంగా కూడా ఆయన శ్రమ పడటం, అలాగే ఆ శ్రమలో మరల దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనను ఆ విడిపించడం, ఇవన్నీ కూడా చూసాం. ఇందులో నుంచే మెస్సియాను గూర్చినటువంటి అద్భుతమైనటువంటి ప్రవచనాలు, వాటి నెరవేర్పును మత్తయి సువార్త అలాగే యోహాను సువార్త నుండి కూడా మనము చూడటం జరిగింది. అయితే ఇంతవరకు ఒక లెవెల్లో వెళ్ళిన ఈ కీర్తన మరలా వెంటనే టర్న్ తీసుకుంటుంది. ఈ మధ్య నుండి ఈ ఇరవై రెండో వచనమును మనము చదివితే అక్కడ ఏముందనంటే, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజము మధ్య నిన్ను స్తుతించెదను అనేటువంటిది. ఓకే, ఈ యొక్క మనం మాట ఎందుకు టర్నింగ్ పాయింట్ అంటున్నామనంటే, ఆయన అప్పటి వరకు కూడా ఏదైతే బాధను వ్యక్తం చేశాడో మరలా వెంటనే దేవునిని స్తుతించడానికి ఈ మాటే టర్నింగ్ పాయింట్గా ఉంది. దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి మనకు విజయమునిస్తున్నాడు కనుక ఆ విజయము ప్రారంభమయ్యింది కనుక వెంటనే ఆ దేవునిని ఘనపరుస్తూ తదుపరి మాటలను ఆయన ఆ రాయటము లేదా కీర్తించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ఇరవై రెండో వచనం ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా దేవునిని స్తుతిస్తున్నాడు. అయితే ఇప్పుడు రెండో పాయింట్, ఈ రెండో భాగంలో మరలా మనం సబ్ పాయింట్గా చూసుకుంటే ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వచనాల వరకు దేవుని ప్రజలకు దేవుడిచ్చేటువంటి ప్రోత్సాహమును మనం ఇక్కడ చూస్తాం. చూద్దామా ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు. యెహోవా యందు భయభక్తులు గలవారులారా. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ప్రోత్సాహపరుస్తున్నాడు. ఎలాగా? ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఆ పై వచనాల్లో దేవుని కృప కొరకు ఆయన మాట్లాడుతుంటే ఇప్పుడు దేవుడు చేసిన మేలులు, చేయబోయే మేలులు బట్టి ఇశ్రాయేలీలకు ఆయన గుర్తు చేస్తున్నాడు. దేవుని వైపు తిరగండి, మీరు దేవుని విశ్వాసం కలిగిన వారు కనుక రండి, దేవునిని స్తుతిద్దాం అనేటువంటి పిలుపునిస్తూ ప్రోత్సహిస్తుంటున్నాడు.
ఇరవై నాలుగు, ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయము తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. కనుక ఇక మాటల్లో ఆయన ప్రజలను, ఇశ్రాయేలు వంశస్థులను, యాకోబు వంశస్థులను దేవుని వైపు తిరిగి ఆయనను స్తుతించమని చెబుతూ ఉన్నాడు. అలాగే దేవునికి భయపడటము కూడా ఆయనను స్తుతించటంలో ఒక భాగముగా, అలాగే ఎవరైతే బాధించబడే వారు ఉన్నారో దేవునిని స్తుతించటం ద్వారా, కీర్తించటం ద్వారా, ఆయన అడగటం ద్వారా వారి యొక్క శ్రమల నుండి వారు విడుదల పొందగలరు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే ఎవరైతే శ్రమలో ఉంటారో, బాధింపబడుతుంటారో వారిని ఆయన తృణీకరించడు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఆయన అహ అసహ్యపడలేదు అనేటువంటి మాటలను మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక దేవునిని స్తుతించి ఆయనను వెతికేవారు భోజనము చేసి తృప్తి పొందెదరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వారి హృదయము తెప్పరిల్లి నిత్యము బ్రతుకుతుంది అని ఆ యొక్క ఇరవై ఆరు వచనాల వరకు వర్ణించాడు. ఇప్పుడు దేవుని యొక్క ప్రభావము ఈ ప్రభ లోకమంతటా ఉంటుంది అనేటువంటిది మనం ఇక్కడ చూస్తాం మూడో భాగంలో. అదే ఇరవై ఏడు నుండి ముప్పై ఒక వచనాల వరకు దేవుని యొక్క ఇంపాక్ట్, దేవుని కార్యముల యొక్క ప్రభావము సర్వలోకము మీద ఉంటుందనే దానికి ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు చూస్తాం. ఏముందంటే అక్కడ, భూ దిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. కాబట్టి భూ నివాస భూ దిగంతముల నివాసులు అంటే భూమి మీద ఉన్న సర్వ లోక నివాసులు దేవుని తట్టు తిరిగి ఆయన అన్యజనుల వంశస్థులు కూడా దేవునిని ఆయన సన్నిధిని నమస్కారం చేశారంటే దేవుని కార్యముల ద్వారా దేవుడు అంత స్పష్టమైనటువంటి ఆధిక్యతను, ఆధిపత్యమును కలిగి ఆయనే సత్యుడు, సత్యదేవుడు అనేటువంటి విషయాన్ని ప్రకటిస్తూ ఉండగా ఆయన క్రియల ద్వారా దానిని భూ దిగంతములలో ఉన్న నివాసులను, అన్యజనుల వంశస్థులను గమనిస్తున్నారు. అందుకని ఇరవై ఎనిమిదిలో అంటున్నాడు, ఈ రాజ్యము యెహోవాదే. కాబట్టి లోక సర్వము దేవునిదే అని, రాజ్యము ఇహ లోక రాజ్యములు దేవునివే, రాజ్యము యెహోవాదే, అన్య జనులలో ఏలువాడు ఆయనే.
భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు. తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. కనుక రాజ్యము యెహోవాదే, ఏలుబడి ఆయనదే. అలాగే భూమి మీద ఉన్నటువంటి వారందరూ వర్ధిల్లేవారు ఎవరున్నా కానీ వారు అన్నపానములు పుచ్చుకుంటూ ఎదిగేస్తున్నా కానీ ఆఖరికి వారు దేవునికి నమస్కారం చేస్తారు. అలాగే తమ ప్రాణమును ఎవరైతే కాపాడుకోలేక మంటిపాలయ్యేటువంటి బాధలు పరిస్థితులు ఉన్నారో ఈ భూ సంబంధులు, ఈవెన్ శత్రువులు కూడా వారందరూ ఆయన సన్నిధిని మోకరించవలసినదే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అలాగే ముప్పై ముప్పై ఒకటిలో చూస్తే ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. ఒక సంతతి అంటే ఒక తరమే ఆయనను సేవిస్తారు. అంతేకాదు, రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరిస్తారు. రాబోయే తరమును గురించి కూడా వారు ఆలోచన చేసి దేవుని గురించి, ప్రభువును గురించి వారు వివరిస్తారు. వారు వచ్చి ఆయన ఆయనే దీనిని చేసెను అని పుట్టబోయే ప్రజలకు తెలియజేస్తారు. కాబట్టి అన్యులలో కూడా మార్పు వస్తుంది. భూ దిగంతము నివాసముల ఎందును కూడా వారి హృదయాలలో కూడా వారి వంశములలో కూడా మార్పు వస్తుంది. భూమి మీద వర్ధిల్లుచున్న అందరూ కూడా, ఈవెన్ శత్రువులు కూడా వారు వారు గ్రహించింది వారు రాబోయే తరములకు ప్రభువుని గురించి వివరిస్తారు. అలాగే ఇవన్నీ కూడా గొప్ప కార్యములు దేవుడే చేయగలడు అని పుట్టబోయే ప్రజలకు కూడా వారి పిల్లల పిల్లలకు కూడా తెలియజేస్తారు. ఎందుకనంటే ఆయన నీతి వారి ద్వారా ప్రచురం అవుతుంది కనుక. కనుక ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఈ యొక్క కీర్తనలో చూడగలిగాం. కాబట్టి ఈ యొక్క కీర్తనలో మనము ధ్యానించదగినటువంటి విషయాలు టోటల్గా ముప్పై ఒక వచనాల్లో మనం చూస్తే ఒక ఐదు పాయింట్స్ మనం చూస్తున్నాం. ఏమనంటే, ఎవరైతే అనేకమైన రోదనల్లో, వేదనల్లో, కష్టాల్లో ఉంటారో వారి యొక్క బాధలను అర్థం చేసుకునేటువంటి దేవుడు మన దేవుడు. అలాగే మనకు బాధలు కలిగినప్పుడు మనుషులను కాదు దేవుని వైపు తిరిగి ప్రార్థించినప్పుడు ఆయన నిజమైనటువంటి మార్పును మన జీవితాల్లో కలిగిస్తాడు విజయాల ద్వారా. అలాగే మనము ఏదైతే ఓటమి అని చూస్తూ ఉంటామో, మన పని అయిపోయింది అనుకుంటామో, దానిలో నుండే, ఆ స్థితిలో నుండే దేవుడు మనల్ని లేవనెత్తి తన్ను మహిమపరుచుకుంటాడు. ఉదాహరణకి యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం చూడండి, అంతా అయిపోయింది, ఇంకేముంది, ఆయన ఎన్నెన్నో చెప్పాడు కానీ ఇదిగో చనిపోయాడు అన్నారు. కానీ ఏమైంది? ఆయన పునరుద్ధానము ద్వారా ఏదైతే ఇంకా ముగిసిపోయింది, ఓటమి అని అనుకున్నారో దానిలో నుంచి విజయం ఇచ్చారు. కనుక సాతానుడు అనుకున్నాడు, ఆయనను నేను తుదముట్టించాను, అయిపోయాడు అనుకున్నాడు. కానీ పునరుద్ధానుడు అయ్యేటప్పటికి అసలు ఆయన పాదపీఠముల క్రింద అణగదొక్కబడే పరిస్థితుల్లోనికి సాతానుడు వెళ్ళిపోయాడు. ఆయన ఆరోహణమైనప్పుడు ఆ ప్రభావమును తీసివేశాడు, తన యొక్క రాజ్యమును స్థాపించి తన యొక్క ఏలుబడిని ఉనికిలోనికి తెచ్చాడు. కనుక ఎక్కడైతే ఓటమి ఉందని మనం అనుకుంటామో దేవుడు అక్కడే మనకి విజయాన్ని ఇస్తాడు. అదే విధానంలో మన యొక్క జీవితాల్లో జరిగేటువంటివి కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే అవే గొప్ప సాక్ష్యములు కాదా? మనం దేవుడు చేసినటువంటి మేళ్లు చూస్తే అవి కాదా? కనుక ఈ లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్న మీరైనా ఒకవేళ ఇదిగో మేము ఈ ఈ ఈ విషయాల్లో మేము ఓటమి చూస్తున్నాము, లేదా ఓడిపోయేలా ఉంది పరిస్థితి, మా చెయ్యి దాటేలా ఉంది పరిస్థితి అనేటువంటి బాధ ఉండకూడదు. మన విశ్వాసముతో దేవుని అడిగినప్పుడు ఏదైతే మనకు ఓటమిగా కనిపిస్తుందో దానిని విజయముగా దేవుడు మరల్చగలడు. మన చెయ్యి జారుతున్నట్లుగా ఉన్న వాటిని దేవుడు మరలా మనకి అందివ్వగలడు. అలాగే మన యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ఆలోచనల కంటే చాలా విశాలమైన, చాలా పెద్ద దృక్పథమును కలిగినటువంటి దేవుడు మనకి ఈ చిన్న చిన్న బాధలను, ఈ చిన్న చిన్నటువంటి ఈ సఫరింగ్స్ అన్నింటినీ కూడా తీసివేసి తన యొక్క మహిమ కొరకైనటువంటి ప్రజలుగా మనల్ని నిలవబెడతాడు. అలాగే వీటన్నిటి ద్వారా దేవుడు మరలా కోరేది ఆయనను మంచి హృదయముతో ఆయన తట్టు తిరగాలి, ఆయనను సేవించాలని, ఆయనను ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలనే దాని దగ్గర మన యొక్క స్థుతులన్నీ కూడా ముగుస్తూ ఉండేటువంటి పరిస్థితిని దేవుడు తీసుకుని వస్తాడు. కనుక ఈ కన్నీళ్ల నుండి స్తుతించే వరకు, బలహీనతల్లో నుండి బలము వరకు, మరణకరమైన స్థితిలో నుండి పునరుజ్జీవము ద్వారా, పునరుద్ధానము ద్వారా జీవం వైపు అన్నిటినీ సాధ్యపరిచిన దేవుడు మన దేవుడు. ఆయన మనకు అండగా ఉన్నప్పుడు మనం మనం ఏ విషయంలో కూడా దిగులు చెందవలసిన అవసరం లేదనేటువంటి దానిని మనం ఈ యొక్క కీర్తనలో చూసి ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి సోదరులారా, సహోదరులారా, ఇలాంటి అద్భుతమైనటువంటి ఆ విషయాల్ని, కీర్తనలను మనము ధ్యానించగలిగి ఉన్నాం. ఇలాంటి గొప్ప మాటలను ఈ ఉదయమునే, ఈ అరుణోదయమునే, శుభోదయమునే మనము దేవుని వాక్యమును వినటాన్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియజేస్తూ మీకును నా అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారం ప్రభు దినం కనుక మనము త్వరగా ముగించుకుందాము. అలాగే లైవ్లో ఉన్న అందరూ కూడా స్థానిక సంఘ సభ్యులు ఉన్నారు, త్వరగా సిద్ధపడండి. పది గంటల కంటే ముందే దైవ ఆరాధన ఉండడానికి చూడండి, ప్రయత్నం చేయండి. అలాగే ఒకవేళ దూర ప్రాంతంలో ఉన్నవారైతే మీ మీ స్థానిక సంఘాలలో మీరు అతి త్వరగా మీరు దేవుని యొక్క దైవారాధనకు మీరు వెళ్ళేలాగున సిద్ధపడవలసిందిగా కూడా నేను మిమ్మల్ని కోరుచున్నాను. అలాగే ఇక లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వారిని నేను ఒకసారి అభినందనలను తెలియజేసి ముగించేస్తాను. మొదటి గురించి మనం మొదటి నుండి మనం చూస్తే రమేష్ గారు ఉన్నారు, లక్ష్మి గారు ఉన్నారు, జ్ఞానరాజు అంకుల్ గారు ఉన్నారు, అలాగే నవీన్ గారు ఉన్నారు, కేవి రమణ గారు, రాజుబాబు గారు, రత్నకుమారి గారు, అలాగే ఆ జేమ్స్ రాజు గారు, లత గారు ఉన్నారు. వీరందరికీ వందనాలు. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ ఉంది బ్రదర్ రాజుబాబు గారు, ఆ గాజువాకలో ఉన్న వారి సైట్ సెటిల్మెంట్ కొరకు, బిజినెస్ కొరకు, అమౌంట్ కొరకు ప్రేయర్ చేయండి అంటున్నారు. మంచిది. అలాగే బ్రదర్ కేవి రమణ గారు అయితే, బ్రదర్ ఈరోజు ఆరాధనలో మా కుటుంబం తరపున మా సంఘ సభ్యులందరికీ ప్రభు నామములో వందనాలు తెలియచేయగలరన్నారు. సో వినండి, ఈ లైవ్లో ఉన్న వారికి అలాగే స్థానిక సంఘ సభ్యులకు కూడా నేను విన్నవించేది, బ్రదర్ కాకర వెంకటరమణ గారు, రత్నకుమారి గారు, వారి కుటుంబం అనగా వారి కుమారుడు మనోజ్ ప్రావ్యంత్, కుమార్తె సాహిత్య, వీరందరిని బట్టి స్థానిక సంఘానికి, రామదాసుపేట ఏరియా క్రీస్తు సంఘానికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘం తరపున కూడా మీకు వందనాలు బ్రదర్. ఓకే, ప్రార్థనతో ముగించుకుందాం. దయచేసి అందరూ ప్రార్థనలు ఏకీవించండి. తదుపరి మనం త్వరగా ఆరాధనకి రెడీ అవుదాం. Thank you. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా దేవా యెహోవా, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు. తండ్రి యొక్క ఉదయమునే అరుణోదయమన్న కార్యక్రమం ద్వారా మీ యొక్క వాక్యమును ధ్యానించి మీ యొక్క బిడ్డలతో, మా ప్రియ సోదరి సహోదరులతో వీటిని పంచుకునే అవకాశమును ఈ యొక్క wisdom talk ఛానల్ యూట్యూబ్ ద్వారా మీరు అందించినందుకు వందనాలు. ఈరోజు నాయన కీర్తనలు ఇరవై రెండవ కీర్తనలోని ప్రాముఖ్యమైన విషయాలను మేము నేర్చుకున్నాం. నిన్న ఈవేళ నేర్చుకున్నటువంటి విషయాలు ప్రభువైన యేసుక్రీస్తుని గురించి కొన్ని వందల సంవత్సరముల క్రితమే ఏమైతే ప్రవచించబడినవో అవి క్రీస్తు యందు నెరవేరటాన్ని బట్టి మీ మాటలు ఎంత వాస్తవములో మేము ఆ, చూసి ఉన్నాము. దీనిని బట్టి మరింత విశ్వాసమునే కలిగి ఉన్నాము. అలాగే తండ్రి, అందులో ఉన్నటువంటి మాటలు భౌతికమైనటువంటి స్థితిలో దావీదుకి మానసికమైనటువంటి స్థైర్యమునే కాదు, ఆత్మ సంబంధమైన విధానములో ఎంత గొప్ప విశ్వాసములో ఆయన నడిచాడో, మీరు ఏ విధమైనటువంటి స్తుతులకు పాత్రుడై ఉండి సర్వలోక నివాసులతో ఆ మీ ఘననామమును స్తుతించే అవకాశం కలిగిందో అనేటువంటి మాటలన్నీ కూడా చూడగలిగి ఉన్నాము. దేవా, ఏదైతే మా కళ్ళకు ఓటములుగా విడనాడబడిన స్థితిలో అలాగే మరణమే మాకు ఇంకా దిక్కు అనేటువంటి స్థితిలో మా జీవితాల్ని ఒక మంచి మలుపుతో, విజయముతో, జీవముతో నింపేవారు మీరేననేటువంటి విషయాలను కూడా గ్రహించాం. నిజమునకు ఇవే పరిస్థితులు, ఇలాంటి పరిస్థితులు మా జీవితాల్లో ఉన్న వాటన్నిటినీ మేము సానుకూలంగా మార్చగలిగిన మీ యందు విశ్వాసము కలిగి దిద్దుకునే అవకాశం ఇవ్వండి. అలాగే దేవ యొక్క లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరినీ దీవించండి. అలాగే చాట్ ద్వారా ఎవరెవరైతే నాయన వందనాలు తెలియజేస్తున్నారో వారందరినీ కూడా పేరు పేరున దీవించండి. అలాగే సైట్ విషయంలోనూ, ఆర్థికపరమైన విషయాల్లో, వారు తలపెట్టబోయే బిజినెస్ కొరకు ప్రణాళికల్లో బ్రదర్ రాజుబాబు, కంకణాల రాజుబాబు గారు వారి కుటుంబానికి, అలాగే నాయన స్థానిక సంఘం అంతటికి తమ కుటుంబం తరపున ఎంతో చక్కని ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నటువంటి ప్రియ సోదరులు కేవి రమణ గారు వారి కుటుంబానికి మీ దీవెనలు దయచేయండి. అలాగే గృహ నిర్మాణ అవసరాలలో, ఆర్థికపరమైన అవసరాలలో, ఆరోగ్యపరమైన అవసరాలు కలిగినటువంటి వారు కూడా నాయన యొక్క లైవ్లో ఉన్నారు. బ్రదర్ నవీన్ గారు, బ్రదర్ రమేష్ గారు, లక్ష్మి గారు, అలాగే నాయన కేవి రమణ గారు, సోదరి లత గారు ట్రాన్స్ఫర్ విషయాల్లోనూ, అలాగే ఇంక ఎందరైతే ఉన్నారో అందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యములు దయచేయండి. వారి వారి దైనందిన జీవితాల్లో, వారి బిడ్డల చదువుల్లో, అలాగే మీ యొక్క విద్యా విద్యా జ్ఞానమును ఆ పిల్లలకు అందించి వారిని ప్రయోజకులుగా చేయటంలో అందరికీ తోడుగా ఉండండి. ఈనాటి కార్యక్రమాన్ని ముగించి తదుపరి కార్యాచరణ ప్రభు దినము ఆరాధనలో పాలు పొందడం కొరకు మేము సిద్ధపడడానికి కూడా సంసిద్ధత కలిగి నడుచుకునే అవకాశం ఇస్తారని ఈ మనవులన్నీ మా ప్రభువును మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఓకే, వెళ్దామండి, ఆరాధనకి రెడీ అవుదాము. తదుపరి కార్యక్రమంలో మనం మరలా కలుసుకుందాము. కొందరిని ముఖాముఖిగా మనం చూడలేకపోయినా అందరి కొరకు మనం ప్రార్థిద్దాము. మన కొరకు మీరును, మా కొరకు, మా పరిచర్ల కొరకు ప్రార్థించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఈ యొక్క మాటలను నేను ముగిస్తున్నాను. దేవుని నామమున మీ అందరికీ వందనాలు.
Jesus, only Jesus, help me trust you more and more. Jesus, only Jesus, may my heart be ever yours. I will trust my Savior Jesus. He has said his way is best, and I know the path he's chosen leads to everlasting rest.